సరే, మనమిప్పుడు ఒక అద్భుతమైన ఖగోళయాత్రకు బయలుదేరుతున్నాం. ఒకదానిలో ఒకటిగా ఉన్న 17 వేర్వేరు విశ్వాలు. ఈ ఆలోచనే మన ఊహకు అస్సలందదు కదూ? కాని ఈరోజు ఈ సంక్లిష్టమైన వ్యవస్థను మనం అన్వేషిద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. మనం చూస్తున్న ఈ అనంతమైన విశ్వం నిజానికి ఓ పెద్ద చిత్రంలో ఒక చిన్న భాగం మాత్రమే అయితే? ఈ ఒక్క ప్రశ్న చాలు మన ఉనికి గురించిన మన ఆలోచనలన్నిటినీ తలకిందులు చేయడానికి. మరి అద్భుతమైన భావనను కొంచెం లోతుగా చూద్దాం.
మన ప్రయాణంలో 5 దశలు ఉంటాయి. ముందుగా అసలు మహావిశ్వాలు అంటే ఏంటో చూద్దాం. తర్వాత వాటి పునాదుల దగ్గర మొదలుపెట్టి అవి ఎలా విపరీతంగా పెరిగాయో గమనించి చివరి సరిహద్దుల వరకు వెళ్ళి ఆ తర్వాత ఈ మొత్తం నమూనాను అర్థం చేసుకుందాం. సో రెడీగా ఉండండి.
సరే, అన్నిటికంటే ముందు మనం మహావిశ్వం అనే మాటను అర్థం చేసుకోవాలి. ఇదే ఈ మొత్తం వ్యవస్థకు పునాది. ఇది అర్థం కాకపోతే మనం ముందుకు వెళ్లలేం.
మరేంటి మహావిశ్వమంటే? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒకదాని తర్వాత ఒకటి వచ్చే విశ్వాల గొలుసులో ఒక మెట్టు. ఊహించుకోండి, ఒక గొలుసులో ఒక లింక్ నుంచి ఇంకో లింక్ వచ్చినట్టు. ప్రతి కొత్త విశ్వం దాని ముందున్న విశ్వం యొక్క కేంద్రం నుంచి పుడుతుందన్నమాట. మరి ఈ అద్భుతమైన గొలుసుకట్టులో మొదటి లింక్ ఏంటి? అదే G1, అంటే మొదటి మహావిశ్వం. మన కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. అన్నింటికీ ఆరంభం ఇదే.
ఇప్పుడు మనం మొదటి 3 విశ్వాల దగ్గరికి వెళదాం. G1, G2 మరియు G3. ఇవి కేవలం ఆరంభం మాత్రమే కాదు, ఆ తర్వాత రాబోయే విశ్వాలన్నింటికీ ఒక బ్లూ ప్రింట్ లాంటివి. ఇవి పునాదులు వేస్తాయి.
అన్నింటికీ మూలం G1. ఈ మొట్టమొదటి మహావిశ్వం నుంచే ఈ అనంతమైన నిర్మాణం మొదలైంది. సరే, మరి దీనిలోపల ఏముంది? దీని నిర్మాణం ఎలా ఉంది?
G1 నిర్మాణం చూస్తే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. దాదాపు మొత్తం అంటే 98.5% వాయువే. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? ఈ విశ్వాల ప్రయాణం చాలా తేలికైన, దాదాపు అభౌతిక స్థితిలో మొదలైందన్నమాట. ఇక దీని సైజ్ గురించైతే అస్సలు మాట్లాడుకోలేం, మన ఊహకే అందదు. ఒక్క జీవన్లోనే 108 కోట్ల సౌర వ్యవస్థలున్నాయట, వేల కోట్ల గ్రహాలు. ఆలోచించండి, ఇదంతా జస్ట్ ఆరంభం మాత్రమే.
G1 నుంచి G3కి వచ్చేసరికి స్కేల్ పూర్తిగా మారిపోతోంది. ఇది మామూలు పెరుగుదల కాదండి, ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అంటామే అలా. ఒక్క G3లో 100 కోట్ల G2లు ఉంటాయట. ఒక్కో G2లో మళ్ళీ 21 కోట్ల G1లు. అంటే లెక్కేయడానికే మనకు కష్టంగా ఉంది కదూ.
G3 మిశ్రమంలో ఒక చిన్న మార్పు గమనించండి. గ్యాస్ కొద్దిగా తగ్గింది, నీరు, భూమి లాంటి సాంద్రమైన పదార్థాలు కాస్త పెరిగాయి. ఇది చిన్న మార్పే అయినా చాలా ముఖ్యం. రాబోయే పెద్ద మార్పులకు ఇదొక చిన్న సూచన అన్నమాట.
సరే, పునాదుల గురించి చూసాం. ఇప్పుడు మన ప్రయాణంలో మధ్య భాగానికి వచ్చేశాం, G4 నుంచి G9. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. విశ్వాలు విపరీతంగా విస్తరించడం మనం చూస్తాం.
ఈ విపరీతమైన పెరుగుదల ఎలా ఉందో అర్థం చేసుకోవడానికి G5ను ఒక ఉదాహరణగా చూద్దాం. ఈ దశలో విశ్వాలు ఎలా రూపాంతరం చెందాయో మనకు క్లియర్గా తెలుస్తుంది.
ఇప్పుడు చూడండి, G5కొచ్చేసరికి మార్పు చాలా స్పష్టంగా ఉంది. గ్యాస్ 90%కి పడిపోయింది. నీరు ఏకంగా 10%కి పెరిగింది. అంటే విశ్వాలు మెల్లమెల్లగా గ్యాస్ నుంచి భౌతిక రూపం వైపు ప్రయాణిస్తున్నాయని అర్థమవుతుంది కదా. ఈ నంబర్ ఒక్కసారి చూడండి, 2000 కోట్లు. ఏంటిది? ఒకే ఒక్క G9 విశ్వంలో ఉండే G8 విశ్వాల సంఖ్య ఇది. వామ్మో, ఈ మధ్య దశలో పెరుగుదల ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబరు చాలు. రైట్, ఇక మనం మన ప్రయాణంలో చివరి దశకు వచ్చేశాం, G10 నుంచి G17 వరకు. ఇక్కడ ఒక చాలా పెద్ద, ఒక నిర్ణయాత్మకమైన మార్పును మనం గమనిస్తాం.
ఈ చివరి విశ్వాల్లో ఒక క్లియర్ ట్రెండ్ కనిపిస్తోంది. అదేంటంటే గ్యాస్ శాతం తగ్గుతూ వస్తుంది, నీరు, ఘనపదార్థాలు పెరుగుతూ పోతాయి. అంటే ప్రయాణం ఇప్పుడు మరింత సాంద్రమైన ఫిజికల్ రియాలిటీ వైపు వెళ్తోందనమాట.
G11 దగ్గర ఒక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఇక్కడ ఒక ఫిక్స్డ్ నంబర్ ఇవ్వలేదు, ఒక రేంజ్ ఇచ్చారు. దీన్ని బట్టి విశ్వాలు మరింత కాంప్లెక్స్ అవుతున్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, గ్యాస్ ఏకంగా 65 నుంచి 69%కి పడిపోయింది. ఇది చాలా పెద్ద మార్పు. ఫైనలీ మనం ఈ 17 విశ్వాల గొలుసులో చివరిదానికి, ఆఖరి లింక్కి చేరుకున్నాం. ఈ మొత్తం ప్రయాణానికి క్లైమాక్స్ G17. మరి ఇది ఎలా ఉంటుందో చూసేద్దాం.
G17 లెక్కలు చూస్తే ఈ ప్రయాణం ఎక్కడికొచ్చిందో మనకు అర్థమైపోతుంది. నీరు ఏకంగా 85% వరకు ఉంది. భూమి కూడా దాదాపు 1%కి దగ్గరగా ఉంది. సో వాయువులతో మొదలైన మన ప్రయాణం ఇక్కడకొచ్చేసరికి అత్యంత సాంద్రమైన ఫిజికల్ ఫామ్లోకి మారిపోయింది.
సరే, ఇప్పటిదాకా మనం ఒక్కో విశ్వం గురించి చూసాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక పెద్ద చిత్రంగా చూద్దాం. అసలు ఈ గ్రాండ్ డిజైన్ వెనకున్న సారాంశమేంటి? ఈ మాటలోనే మొత్తం కాన్సెప్టుంది. ప్రతి మహావిశ్వం దాని ముందున్న విశ్వం కేంద్రం నుంచే పుడుతోంది. అంటే ఇది కేవలం పుట్టుక గురించిన విషయం కాదు, ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయిన ఒక అద్భుతమైన సిస్టమ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
మన ప్రయాణాన్ని మొత్తం ఈ ఒక్క టేబుల్లో చూసేయొచ్చు. చూడండి, G1లో 98.5% ఉన్న గ్యాస్ G17కొచ్చేసరికి 20% కన్నా తక్కువకి పడిపోయింది. అదే టైంలో నీరు, భూమి శాతం ఎలా పెరుగుతూ వచ్చిందో చూడండి. ఇదంతా చూస్తుంటే ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్న పరిణామంలా అనిపించడం లేదా?
అయితే ఇదంతా ముగించే ముందు మనందరికీ ఒక ప్రశ్నొస్తుంది. విశ్వం నిర్మాణం ఇంత పద్ధతిగా ఒక డిజైన్ ప్రకారం ఉంటే, మరి ఈ డిజైన్ వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి? దీని వెనుక ఉన్న అంతిమ ప్రయోజనం ఏమై ఉంటుంది? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న.